Three, go!
Ready ready madam.
ముందు పోదు, ముందు పోదు.
అన్నా కొంచెం
మేడం.
మేడం గారు.
మన
Come forward with the utmost enthusiasm.
మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ఎలక్షన్ రాబోయిన ఎన్నికల్లో యువత్ పార్టిసిపేషన్స్ ఇంకా ఎక్కువ సంఖ్యలో ఉండాలి. వాళ్ళకున్న బాధ్యతలు ఎలా ఏమి ఉంటుంది, ఈ ఓటు వేయడం వలన వాళ్ళు ఎట్లా వాళ్ళు ఈ డ్యూటీలు వాళ్ళు పూర్తి చేస్తున్నారని గురించి వాళ్ళకి ఒక అవగాహన సదస్సులో పెట్టడానికి కోసము ఒక బైక్ ర్యాలీ, ఒక two to three kilometres bike rally ఏర్పాటు చేశాము. దీంట్లో మూడు మత పెద్దలు అందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమంలో ఆశీర్వాదం చేయడం జరిగింది. ఇది మాత్రం కాకుండా ఒక మంచి మెసేజెస్ కూడా ఇచ్చారు. ఈ ఎలక్షన్ అనే ఒక ప్రక్రియ అన్ని డివైడింగ్ ఫోర్సెస్ అన్నీ కూడా ఒక ఇంటిగ్రేట్ చేయడానికి కోసం యూనిఫైయింగ్ ఫోర్స్గా ఉండాలి కంటే అది ఎట్లాంటి డివిజివ్ యాక్టివిటీస్ యాక్టివిటీస్కి ఉండకూడదు, తీసుకురాకూడదు అని కూడా వాళ్ళు మంచి మెసేజెస్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు యువతులు అందరూ కూడా పొద్దున నుండి ఇక్కడ గ్యాదర్ అయ్యి వివిధ ఎలక్షన్స్ గురించిన ప్రిన్సిపల్స్ గురించి డిస్కషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సంకల్పం అనే కార్యక్రమము జిల్లా వ్యాప్తంగా రెండు ముఖ్య విషయాల కోసం చేస్తున్నాము. ఒకటి, ప్రతి ఒక్క ఓటర్లు కూడా ఈ పదమూడవ మే కదిలి వచ్చేసి ఓటు వేయడం వేయాలి అని ఒక ముఖ్య సంకల్పము. రెండవది, ఎట్లాంటి ప్రలోభాలకి లోను కాకుండా స్వచ్ఛందంగా వాళ్ళు ఓటు వేయాలి అని రెండు ముఖ్యమైన ప్రిన్సిపల్స్ ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది. It right from tribal agencies, అక్కడ పాలుట్ల గ్రామం నుండి ఈ ఒంగోలు నగరం వరకు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రతి సెక్షన్ ఆఫ్ పీపుల్ అందరూ కూడా టచ్ చేసాము. వాళ్ళందరూ కూడా మంచి మంచిగా పార్టిసిపేట్ చేసేసి ఇది ఇట్లాంటి కార్యక్రమం ఎంకరేజ్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ ప్రయత్నం వలన రాబోయిన ఎలక్షన్స్ ఎట్లాంటి వైలెన్సెస్ కానీ ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా వాతావరణంలో ఒక పండగ వాతావరణంలో జరుగుతుందని ఎట్లాంటి సందేహం లేదు.